కాకినాడ రూరల్ కరప మండలం గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం, కురసాల కన్నబాబు పార్క్ మరియు నూతనంగా నిర్మించబడిన మహాత్మా జ్యోతిరావు పూలే శెట్టిబలిజ కళ్యాణ మండపం ప్రారంభోత్సవ కార్యక్రమాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా కాకినాడ రూరల్ శాసనసభ్యులు కురసాల కన్నబాబు మరియు కాకినాడ రూరల్ అభివృద్ధి కమిటీ చైర్మన్ కురసాల సత్యనారాయణ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కురసాల కన్నబాబు మాట్లాడుతూ ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండే నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి. ఆయన ఎప్పుడు చెప్తుంటారు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీలు, నా మైనారిటీలు అని. మేము కులం చూడం, మతం చూడం, ఏ పార్టీ కండువా వేసుకున్నా అందరికీ సమన్యాయం చేసే నాయకుడు జగనన్న అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కరప మండల వైఎస్ఆర్పీ నాయకులు మరియు కరప మండల శెట్టిబలిజ సంఘం నాయకులు, కరప మండలంలో వివిధ గ్రామాల సర్పంచులు మరియు ఎంపీటీసీలు తదితరులు పాల్గొనడం జరిగింది.
కూడా నాయీ బ్రాహ్మణులు, రజకులు మొదలుకొని చిన్న చిన్న సామాజిక వర్గాలు కూడా ఈ కళ్యాణ మండపాలు ఇస్తాం. యాదవుల కళ్యాణ మండపం కావాలని కాకినాడ హెడ్ క్వార్టర్లో ముప్పై ఐదేళ్ల కల. ఇవాళ దానికి స్థలాన్ని కేటాయించి నిర్మాణం కూడా ప్రారంభించారు. ఎందుకు ఇవన్నీ చెప్తా ఉన్నానంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే ఒక గొప్ప ఆకాంక్షతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తా ఉన్నాం. ఆయన ఎప్పుడు చెప్తారు, నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు, కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, మీరు ఏ కండువా వేసుకున్నారో చూడడం అనేది మన ముఖ్యమంత్రి గారి నినాదం. ఆ రకంగానే ఇవాళ అందరి ఆకాంక్షల మేరకు ఈ నిర్మాణాలన్నీ చేసుకున్నాం. మత్స్యకారుల కోసం మూడు కళ్యాణ మండపాలు కట్టాం. అలాగే ఎక్కడ వీలైతే అక్కడ నిధులు సేకరించి నిద్రాహారాలు లేకుండా అదే పని పట్టుకుని తిరుగుతూ ఉంటే, విజయవాడలో అధికారుల చుట్టూ తిరిగితే, ఇక్కడ కలెక్టర్ గారి చుట్టూ తిరుగుతూ ఉంటే వాడు ఒకసారి నా గురించి అనుకుంటారు, వస్తే ఏదో ఒక నిధులు అడుగుతాడు, ఎక్కడి నుంచి రావాలో తెలియదు అని చెప్పి వాళ్ళే నన్ను చూసి ఈడెందుకు వచ్చాడో బాబు అని దండం పెట్టే పరిస్థితి తీసుకొచ్చారు. అందరూ బాగుండాలని కోరికతో ఇవన్నీ చేస్తా ఉన్నాం. ఇవాళ నిజంగా చెప్తా ఉన్నాను, గుండెల మీద చేసుకుని ఈ శెట్టిబలిజ కళ్యాణ మండపం నిర్మాణం అనేది జ్యోతిరావు పూలే పేరు పెట్టి మన పెద్దలందరూ చేసిన ఈ నిర్మాణం అనేది జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని గొప్ప సంఘటన.